Hi everyone, welcome to SN Rao real estate. ఈ వీడియో ద్వారా 30 ఎకరాల ల్యాండ్ అయితే సేల్కి తీసుకొచ్చానండి. 30 ఎకరాల్లో 20 ఎకరాలు అయితే వరి పొలం అండి, 10 ఎకరాలు మాత్రం పామాయిల్ వేశారు. ఈ ల్యాండ్ మొత్తం మీద వచ్చేసి 5 బోర్లు ఉన్నాయండి. 2 బోర్లు 2 అంగుళాల బోర్లు, 2 బోర్లు 2.5 అంగుళాల బోర్లు, ఒక బోరు మాత్రం 3 అంగుళాల బోర్ అండి. ఈ పామాయిల్ వేసి 1 ఇయర్ అవుతుందండి. ఈ కంప్లీట్గా డ్రిప్ సిస్టమ్ అయితే ఏర్పాటు చేసేసారు. అదేవిధంగా ల్యాండ్ ఉన్న లొకేషన్ వచ్చేసి Telangana state, Khammam district, near by Sathupalli ఉంటుందండి. ఈ ల్యాండ్కి డాక్యుమెంట్స్ వైజ్గా వెరీ క్లియర్ అండి. 2 లింక్ డాక్యుమెంట్స్ కూడా ఉన్నాయి. వీళ్ళు కొనుక్కున్న ల్యాండేనండి ఇది. అదేవిధంగా వీళ్ళు 15 ఎకరాలు విడిగానే ఇస్తా అంటున్నారు, లేదంటే 30 ఎకరాలు కంప్లీట్గానే ఇచ్చేస్తా ఉంటున్నారు. వీళ్ళు ఒక్కో ఎకరానికి గాను కాస్టు 24 లక్షలుగా చెప్తున్నారండి. స్మాల్ నెగోషియబుల్ ఉంటుంది. ఇది 3 అంగుళాల బోర్ అండి. మిగతా బోరు చూపించలేకపోతున్నాను. ఈ ల్యాండ్కి రోడ్డు కనెక్టివిటీ వచ్చేసి ఊళ్ళో సీసీ రోడ్ నుంచి ఒక 200 మీటర్లు అయితే లోపలికి రావాల్సి ఉంటుందండి. దారి ఉంది పొలంలోకి అయితే, కాకపోతే మట్టి రోడ్డు అండి. ఈ 200 మీటర్లు కూడాను మట్టి రోడ్డు. ఈ హైవే నుంచి ఊరు ఉంటుందండి. ఊర్లో నుంచి ఒక 200 మీటర్లు లోపలికి మట్టి రోడ్డు రావాల్సి ఉంటుంది. అదేవిధంగా డాక్యుమెంట్స్ వెరీ క్లియర్ అండి. ల్యాండ్ కనుక